Hyderabad Brand పై రేవంత్ సర్కార్ భారీ కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిని భారీగా విస్తరించాలని యోచన చేస్తోంది. ఔటర్ రింగ్ రోడ్ వరకు జీహెచ్ఎంసీ విస్తరణ చేయాలని CM Revanth Reddy ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఔటర్ రింగ్ రోడ్ లోపల urban Telangana, outer ring road నుంచి RRR వరకు సెమీ అర్బన్ తెలంగాణ, RRR నుంచి రూరల్ తెలంగాణకు ప్రియారిటీ డెవలప్ చేయాలని భావిస్తున్నారు. CM Revanth Reddy ఆదేశాలతో ఔటర్ రింగ్ రోడ్ వరకు హైడ్రా ఏర్పాటు చేయనున్నారు అధికారులు. అయితే జీహెచ్ఎంసీ విస్తరణపై పలు రాజకీయ పార్టీల అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. జీహెచ్ఎంసీ విస్తరిస్తే పరిపాలన ఇబ్బందులు వస్తాయంటున్నాయి. జీహెచ్ఎంసీకి ఈస్ట్ వెస్ట్లకు భారీగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఔటర్ లోపల ఉన్న 29 కార్పొరేషన్లు కలపాలని భావిస్తోంది. వీటిని రెండు కేంద్రాలుగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసే యోచనలో ఉంది. మేడ్చల్, మహేశ్వరం కేంద్రాలుగా కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్.
బలరాం, రాష్ట్ర ప్రభుత్వం Hyderabad Brand పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్కు ఉన్న ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని మరింత ఈ బ్రాండ్ను విస్తరించాలి అని చెప్పేసి ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా CM Revanth Reddy దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఎన్నికల సందర్భంగా కూడా పదే పదే ఈ అంశాన్ని ఒక పదే పదే చెప్తూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం హైదరాబాద్కు సంబంధించి చూసినట్లయితే కనుక మొత్తం తెలంగాణను ఒక ఐకానిక్గా తీసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా హైదరాబాద్ అర్బన్ తెలంగాణగా విస్తరించాలి. దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ నుంచి RRR వరకు, ఇప్పుడు కొత్తగా RRR road వస్తుంది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్ తర్వాత మళ్ళీ RRR వస్తుంది కాబట్టి ఈ RRRకు అండ్ ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో సెమీ అర్బన్ తెలంగాణగా, తర్వాత RRR తర్వాత రూరల్ తెలంగాణగా ఇట్లా మూడు క్లస్టర్గా ఏర్పాటు చేసుకొని తెలంగాణ అభివృద్ధిని ఒక నమూనాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న వాటిని అంతా కూడా జీహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకురావాలని ఒక ఆలోచన చేస్తుంది. మొత్తం అందులో భాగంగానే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఒకటి హైడ్రా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే దీనికి అనుగుణంగానే జీహెచ్ఎంసీ మొత్తాన్ని కూడా ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా మొత్తం విస్తరించాలని చూస్తుంది. అయితే ప్రజెంట్ జీహెచ్ఎంసీకి అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్కు మధ్యలో మొత్తం 29 మున్సిపాలిటీలు పలు కార్పొరేషన్లు ఉన్నాయి. వీటిని అన్నింటిని కూడా జీహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకురావాలని ఒక ఆలోచన అయితే చేసింది. అయితే దీనికి సంబంధించి కొన్ని రాజకీయ పార్టీలు ఎంఐఎం కానీ అదేవిధంగా బీఆర్ఎస్ కానీ వీళ్ళంతా కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జీహెచ్ఎంసీని పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ వరకు కనుక విస్తరించినట్లయితే కనుక పరిపాలన సందర్భంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది అంటూ కూడా సూచిస్తున్నారు. ఇప్పటికే జీహెచ్ఎంసీకి సంబంధించి 150 మంది డివిజన్లు ఉన్నాయి కాబట్టి దీన్ని విస్తరించాలన్నా కూడా మరీ ఎక్కువగా అవుతాయి కాబట్టి ఆ విధమైన ఆలోచన విరమించుకోవాలని సూచిస్తున్న నేపథ్యంలో అయితే ప్రభుత్వం మాత్రం ప్రత్యామ్నాయంగా దీనికి మరో 2 కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయాలని చూస్తుంది. సేమ్ యాజ్ ఇప్పుడు అంటే ఒక సైబరాబాద్, రాచకొండ ఏ విధంగా అయితే హైదరాబాద్ కమిషనరేట్లతో పాటు పోలీస్ కమిషనరేట్లు ఏ విధంగా ఉన్నాయో 3 కమిషనరేట్లు సేమ్ యాజ్ ఈజ్గా అట్లా 3 కార్పొరేషన్లు తీసుకురావాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. ప్రజెంట్ జీహెచ్ఎంసీతో పాటు అదేవిధంగా ఈస్ట్ వైపు అంటే మేడ్చల్ కేంద్రంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఆలోచన చేస్తుంది. మొత్తంగా మేడ్చల్ పరిధిలో చూసినట్లయితే కనుక దాదాపు ఒక మేడ్చల్ మండల జిల్లాలోనే 19 కార్పొరేషన్ మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి వాటి అన్నిటి కూడా దృష్టిలోకి తీసుకురావాలని చూస్తుంది. జవహర్ నగర్, మేడ్చల్, దమ్మాయిగూడ, నాగారం, అబ్దుల్లాపూర్ మెట్టు, బోడుప్పల్, పీర్జాదిగూడ, గుండ్లపోచంపల్లి, కొంపల్లి, ఘట్కేసర్, పోచారం, దుండిగల్, తూంకుంట ఈ మున్సిపాలిటీలన్నీ కలిపి ఒక మేడ్చల్ కేంద్రంగా కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చూస్తుంది. అదేవిధంగా మరో కార్పొరేషన్ వెస్ట్ సైడ్కున్న మున్సిపాలిటీలను కలిపి కూడా మహేశ్వరం కేంద్రంగా ఒక మరో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తుంది. మణికొండ, నార్సింగ్, బండ్లగూడ, జాగీర్, శంషాబాద్, జల్పల్లి, బడంపేట్, తుక్కుగూడ, ఆదిబట్ల, తుర్కయాంజల్, ఇబ్రహీంపట్నం ఈ మున్సిపాలిటీలన్నీ కలిపి మరో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చూస్తుంది. దీనికి అంత కేంద్రంగా కూడా మహేశ్వరం కేంద్రంగా మరో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చూస్తుంది. మొత్తం మీద ఇట్లా 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. అయితే జిహెచ్ఎంసీతో పాటు ఈస్ట్ వైపు ఒక కార్పొరేషన్, వెస్ట్ వైపు ఒక కార్పొరేషన్, మొత్తం 29 కార్పొరేషన్లు కూడా విలీనం చేసి ఈ కార్పొరేషన్లు చేసి ప్రభుత్వం పరిపాలన దిశగా ముందుకు తీసుకెళ్లాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
Okay,
Balaram.
right, thank you Pratap.